ప్రజలకి నచ్చే విధంగా పరిపాలన కూడా చేయడం జరిగింది. పరిపాలించింది ఆరు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు అయినా ఎన్ని సంవత్సరాలు పరిపాలించామని కాదు, ఎంత ముద్ర వేశాము, ఎంత గుర్తుండిపోయే విధంగా చేశాము అనేది ముఖ్యం. అది ఆయన చేసి చూపించారు. అటువంటి వ్యక్తిని అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ఆదర్శంగా తీసుకోవడం అంటే ఏమిటి అంటే ఏమిటి అని అనుకోవచ్చు. ఆదర్శం తీసుకోవడం అంటే ఆయన పాటలు పెట్టి, లేకపోతే పెద్ద పెద్ద సౌండ్ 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 పెట్టి పాటలు పెట్టి ఎదురు బెదిరించడం అని నేను ఆదర్శం అనుకోను. ఆదర్శం అని అనుకుంటే నా అంటే నా అర్థం ఏమిటంటే, ఆయన ఆయన పార్టీ పెట్టినప్పుడు అందరినీ దగ్గర తీసుకురావడానికి అప్పటిదాకా బీసీలకి ఎక్కడా కూడా గుర్తించింది లేదు. ఆయన గుర్తించారు, తీసుకుని వచ్చారు. అన్ని కమ్యూనిటీస్ని అందరినీ కూడా తీసుకుని వచ్చారు. కాబట్టే తొమ్మిది నెలల్లో పార్టీ పెట్టారు, గెలవడం జరిగింది. అది ఆదర్శంగా తీసుకోండి. మనం మనం గెలిచామంటే ఒక్కరితోనో ఇద్దరితోనో గెలిచింది కాదు, అందరూ కలిసి పనిచేస్తేనే గెలిచింది. అది గుర్తుంచుకొని పనిచేస్తే, ఆ గుర్తుంచుకొని మనం ప్రవర్తిస్తే, మనం ఆ అవకాశం వచ్చినప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు ఎంత అని అని మనకి ఉంటే అంత ఎదురోళ్ళు కూడా మనతో పాటు కలిసి వస్తారు. అలా కాకుండా అధికారంలో ఉన్నప్పుడు మనం పెద్ద డీజే పెట్టి, పెద్ద వినాయకుడిని పెట్టి.